హిజ్బుల్లాకు చావు భయం చూపించింది ఇజ్రాయెల్. ఆ దేశం చేసే దాడులు ఎలా ఉన్నాయంటే మాకు చావు త్వరగా ఇచ్చేయండి అని హిజ్బుల్లా కోరుకునే స్టేజ్కు చేరుకుంటోంది. హిజ్బుల్లా ఉగ్రవాద సంస్థ హసన్ నస్రుల్లాను ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ మట్టుబెట్టిన వార్త ఇప్పుడు వరల్డ్ వైడ్గా ఒక సెన్సేషన్ను క్రియేట్ చేసింది. చెప్పాలంటే వరల్డ్ మొత్తం షాక్లో ఉంది. ఎందుకంటే hassan nasrallah ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు అనేది ఎవరికీ తెలియదు. ఆయన ప్రతి కదలిక చాలా కాన్ఫిడెన్షియల్. అలాంటిది హసన్ నస్రుల్లాను పట్టపగలు మిట్ట మధ్యాహ్నం బంకర్లో దాగున్న సమయంలో చంపేసింది ఇజ్రాయెల్. ఇది హిజ్బుల్లాకు మామూలు దెబ్బ కాదు. దీనికి ప్రతీకారం తీర్చుకుంటామని చెబుతున్నారు. కానీ హిజ్బుల్లాకు ఏదైనా దేశం సపోర్ట్ చేస్తే తప్ప కోలుకునే అవకాశమే లేదు. అసలు హిజ్బుల్లాకు ఏ దేశం సపోర్ట్ చేస్తుంది, ఎందుకు చేస్తుంది, ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య యుద్ధం ఎటు దారి తీస్తుంది అన్నది వేరే వీడియోలో మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు అసలు ఎప్పుడు ఎక్కడ ఉంటాడో తెలియని నస్రల్లాను అంత పక్కాగా ఇజ్రాయెల్ ఎలా చంపగలిగింది అన్నది తెలుసుకుందాం. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఎలా పనిచేస్తాయంటే ఇది ఇచ్చే ఎలివేషన్ ముందు అసలు ఏ కమర్షియల్ సినిమా సరిపోదు, ఏ హాలీవుడ్ థ్రిల్లర్ కూడా సరితూగదు. మెంటల్ మాస్ ఎలివేషన్ ఇస్తుంది ఇజ్రాయెల్ ఆపరేషన్ గురించి తెలుసుకుంటే. నస్రల్లాను మట్టుబెట్టే ఈ ఆపరేషన్ కు ఇజ్రాయెల్ పెట్టుకున్న పేరు ఆపరేషన్ న్యూ ఆర్డర్. హిజ్బుల్లా అధిపతి hassan nasrallah ఎలా చనిపోయాడు అనేది తెలుసుకునే ముందు అసలు ఎవరి hassan nasrallah, ఎంతటి పవర్ఫుల్ వ్యక్తి అనేది ఒకసారి టచ్ చేస్తాను. nasrallah పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి హిజ్బుల్లాకు అధిపతిగా ఉన్నాడు. అంటే దాదాపు మూడు దశాబ్దాలకు పైగా హిజ్బుల్లా సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటూ వచ్చాడు. గట్టిగా ఇజ్రాయెల్ మూడు రోజులు కూడా కాన్సన్ట్రేట్ చేయలేదు నస్రుల్లాని చంపడానికి. పంతొమ్మిది వందల అరవైలో బీరూట్ దగ్గర జన్మించిన nasrallah పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొదలైన లెబనీస్ అంతర్యుద్ధంతో తీవ్రంగా ప్రభావితమయ్యాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో హిజ్బుల్లాలో చేరాడు. అప్పటి హిజ్బుల్లా నాయకుడు సయ్యద్ అబ్బాస్ ముసావీని ఇజ్రాయెల్ దళాలు చంపడంతో nasrallah దాని హెడ్గా మారాడు. అప్పటి నుండి ఎన్నో యుద్ధాలలో హిజ్బుల్లాకు నాయకత్వం వహించాడు. దాదాపు లక్ష మంది సైన్యంగా హిజ్బుల్లాను మార్చడంలో nasrallah కష్టం ఎంతో ఉంది. నిజానికి నస్రుల్లాను చంపడానికి ఇజ్రాయెల్ మన పాత తెలుగు సామెతను ఉపయోగించుకుంది. కలుగులోని ఎలుకకు పొగబెడితే అది ఊపిరి ఆడక బయటకు వస్తుంది కదా, సేమ్ అదే ఫార్ములాను ఇక్కడ అప్లై చేసింది ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్. ఏ దాడికైనా కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని మీదే చావు దెబ్బ కొట్టింది ఇజ్రాయెల్. అసలు nasrallah ఇరాన్ లేదా ఇరాక్ ఈ రెండు లేకపోతే యుఏఈలో తలదాచుకుంటాడు. కానీ అతను లెబనాన్కు రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
అక్కడే ఉంది ఇజ్రాయెల్ తెలివి. హిజ్బుల్లా ఫోన్ల వాడకాన్ని ఎప్పుడో ఆపేసింది. పెగాసిస్ వంటి సాఫ్ట్వేర్లతో ఫోన్లను ఇంటర్సెప్ట్ చేస్తోంది ఇజ్రాయెల్. స్మార్ట్ ఫోన్ కాకుండా కీప్యాడ్ ఫోన్ వాడదాం అనుకున్నా కూడా ఫోన్ టవర్ ద్వారా ఇంటర్సెప్ట్ చేస్తోంది ఇజ్రాయెల్. అప్పటి నుండి పేజర్లు, వాకీ టాకీలను వాడుతూ తమ ప్లాన్లు చేసుకుంటోంది హిజ్బుల్లా. కానీ రీసెంట్గా దాని మీద కూడా చావు దెబ్బ కొట్టింది. పేజర్ల అటాక్ అనేది ఇప్పటి వరకు చరిత్రలో జరిగిన అటాక్స్లో one of the brilliant execution అని చెప్పొచ్చు. ఈ దెబ్బతో హిజ్బుల్లా మతిపోయింది. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే ఈ అటాక్ తర్వాత పేజర్ల మీద చేయి కాదు, దాని గురించి ఆలోచించాలన్నా హిజ్బుల్లా భయపడుతోంది. సో కమ్యూనికేషన్కు ఏ మార్గాన్ని వదిలిపెట్టకుండా ఇబ్బంది పెట్టింది. దీంతో కలుగులో దాక్కున్న హిజ్బుల్లా అధినేత డైరెక్ట్గా లెబనాన్కు వచ్చాడు. అక్కడ బీరూట్లోని దహియా వద్ద ఒక బంకర్లో, అంటే గ్రౌండ్ కంటే యాభై మీటర్ల కింద ఉన్న ఒక ఏరియాలో nasrallah ఉన్నట్లు తెలుసుకుంది ఇజ్రాయెల్. అక్కడ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాడు nasrallah. ఇజ్రాయెల్ను ఎలా ఫేస్ చేయాలి, నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి అన్న విషయాలను డిస్కస్ చేస్తున్నారు. nasrallah లొకేషన్ తెలిసిపోయింది. ఇప్పుడు తనను ఎలా చంపాలి? మామూలు బాంబులు వేస్తే nasrallah చనిపోడు. ఆ బంకర్లోకి పెనిట్రేట్ అయ్యే బాంబులు కావాలి. లొకేషన్ పక్కాగా తెలుసు కాబట్టి అటాక్ కూడా పర్ఫెక్ట్గా ఉండేలా ప్లాన్ చేసింది. నజ్రుల్లాను చంపడం కోసం ఎనభై టన్నుల ఎక్స్ప్లోజివ్స్ను వాడినట్లుగా తెలుస్తుంది. ఒక ఉగ్రవాద సంస్థకు చీఫ్ను చంపడానికి ఆ మాత్రం అవసరం అనుకుంది ఇజ్రాయెల్. అలాగే ఎనభై ఐదు బంకర్ బస్టర్ బాంబ్స్ను కూడా ఫైర్ చేసింది. వీటి స్పెషాలిటీ ఏంటంటే ఇది నేల మీద పడగానే పేలవు, నేల మీద పడ్డాక భూమిలోకి కొంత మేర చొచ్చుకుపోయి అప్పుడు పేలతాయి. నేల మీద పడితే ముప్పై మీటర్ల భూమిలోకి, బిల్డింగ్ మీద పడితే ఆరు మీటర్ల లోపలకు చొచ్చుకుపోతాయి ఈ బంకర్ బస్టర్ బాంబ్స్. అలాంటి బాంబ్స్ ను ఎనభై ఐదు ఒకే టార్గెట్ మీదకు వదిలారు. అంటే చూసుకోండి, ఇక నస్రుల్లాకు కోలుకోవడానికి, అటాక్ నుండి రియాక్ట్ అవ్వడానికి కూడా ఎలాంటి స్కోప్ ఇవ్వలేదు. ఈ బంకర్ బస్టర్ బాంబ్స్ తొమ్మిది వందల ఏడు కిలోల నుండి పద్దెనిమిది వందల పద్నాలుగు కిలోల వరకు బరువు ఉంటుంది. ఆ విధంగా పర్ఫెక్ట్ ప్లానింగ్ తో nasrallah ఆట ముగించింది. ఇదే బాంబ్ అటాక్ లో జైనబ్ కూడా చనిపోయినట్లు తెలుస్తోంది. హిజ్బుల్లా చీఫ్ చనిపోతే హిజ్బుల్లా పనైపోయినట్లేనా అంటే కాదు. ఎందుకంటే nasrallah కంటే ముందు సయ్యద్ అబ్బాస్ ముసావీని ఇజ్రాయెల్ దళాలు చంపాయని మనం చెప్పుకున్నాం కదా. అప్పుడు హిజ్బుల్లా పని అవ్వలేదు. అంతకంటే శక్తివంతమైన నాయకుడు వచ్చాడు nasrallah రూపంలో. అలాంటిది ఇప్పుడు nasrallah చనిపోతే హిజ్బుల్లా వెనక్కి తగ్గుతుందా? ఇప్పటికే హషేం సైఫుద్దీన్ను nasrallah వారసుడిగా ప్రకటించింది హిజ్బుల్లా. ఈ సైఫుద్దీన్ కూడా తక్కువవాడేమీ కాదు. ఈయనకు ఇరాన్తో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఇన్నాళ్ళు ఇరాన్లోనే ఉండేవాడు ఈ వారసుడు. మాజీ Iranian Revolutionary Guard Corps commander కూతురికి తన కొడుకుని ఇచ్చి పెళ్లి చేశాడు ఈ సైఫుద్దీన్. సో అసలే ఇరాన్ హిజ్బుల్లాకు ఎప్పటి నుండో సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు దాని చీఫ్కు ఇరాన్ మిలిటరీతో చాలా డీప్ కనెక్షన్స్ ఉన్నాయి కాబట్టి హిజ్బుల్లా ఇజ్రాయెల్ వార్లోకి డైరెక్ట్గా ఇరాన్ను తీసుకొచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కాబట్టి ఇజ్రాయెల్ హిజ్బుల్లా వార్ అయిపోవట్లేదు, ఇది కొత్త టర్న్ తీసుకుంటోంది అంతే. మరి ఇరాన్ ఈ విషయంలో నిజంగానే హిజ్బుల్లా లెబనాన్కు సపోర్ట్ చేస్తుందా? ఒకవేళ చేస్తే ఇజ్రాయెల్ దాన్ని ఎదుర్కొని నిలబడగలదా? అయితే ఒకటి మాత్రం ఇక్కడ కన్ఫర్మ్, ఇజ్రాయెల్ చావో రేవో అన్న తరహాలోనే వెళ్తోంది. తనకు బెస్ట్ ఫ్రెండ్ అయిన యుఎస్ చెప్పినా కూడా వినే పొజిషన్లో లేదు ఇజ్రాయెల్. హిజ్బుల్లాను నామరూపాలు లేకుండా చేసే వరకు నిద్రపోమని చెబుతోంది. అప్పుడే శాంతి ఉంటుందని నమ్ముతోంది. కాబట్టి ఈ యుద్ధం కొనసాగుతుంది, చెప్పాలంటే ఇంకా ఇంటెన్సిఫై అవుతుంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ నెక్స్ట్ టార్గెట్ సైఫుద్దీన్ కావచ్చు. చూద్దాం మరి ఈ యుద్ధంలో ఏం జరుగుతుందో.